వస్తే నెల్లూరు రెడ్డి సోదరులు అంటే జగన్ గారికి విపరీతమైన ప్రేమ. అయితే ఒక సందర్భంలో జగన్ గారిని చాలామంది అడిగారు, సార్ మనకు రాష్ట్ర వ్యాప్తంగా మీకు బాగా నచ్చిన జిల్లా ఏదంటే నాకు నెల్లూరు జిల్లా అని చెప్పారు. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి సమాజ వర్గానికి చెందిన ప్రతి ఒక్కరూ జగన్ గారిని గుండెల్లో పెట్టుకుని చూశారు ఒక సందర్భంలో. అలాంటి రెడ్డి సోదరులు ఇప్పుడు జగన్ గారికి ఒక్కసారిగా వెన్నుపోటు పొడిచారు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనందరం చూసాం, ఏ సందర్భంలో అయినా సరే జగన్ గారు నెల్లూరు రమ్మంటే ఇమీడియట్గా పరిగెత్తుకుంటూ వచ్చాడు. అలాంటిది ఇప్పుడు నెల్లూరు పర్యటన అంటే జగన్ గారికి ఒక తలనొప్పిగా మారిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరిని జగన్ గారు గుర్తించి రాజకీయంగా, ఆర్థికంగా పైకి తీసుకొచ్చి కొన్ని కీలకమైన పదవులు ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది కొన్ని పరిస్థితుల వల్ల పార్టీలు మారటం, సో వాళ్ళకి టికెట్లు ఇవ్వలేదని చెప్పి మనస్తాపం చెంది అలిగి జగన్ గారి మీద కోపంతో రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇప్పుడు అదే రెడ్డి సోదరులు, అదే రెడ్డి నాయకులు ఈరోజు వాళ్ళు చేసిన చిన్న చిన్న పొరపాట్లు తెలుసుకొని మళ్ళీ మేము వైసీపీలోకి వస్తాం, సో కొన్ని పరిస్థితుల వల్ల మేము ఆ రోజు పార్టీ మారాం, ఎందుకంటే మాకు పెద్ద గ్రాఫ్ ఉంది, ఈ నెల్లూరు జిల్లాలో మాకు మంచి గుర్తింపు ఉంది, అయినా సరే కొన్ని సందర్భాల వల్ల జగన్ గారు మాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఎంపీ టికెట్ ఇవ్వలేదు, చివరికి పార్టీ కోసం మేము కష్టపడితే మాకు మినిస్టర్ పదవి కూడా ఇవ్వలేదని చెప్పి మేము పార్టీలోంచి మారామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులు ఇప్పుడు చెబుతున్నారు. ఒకసారి మీరు అందరూ వెనక్కి తిరిగి చూసుకోండి. మేకపాటి మనందరూ చూసాం, వాళ్ళ కుటుంబ సభ్యుల్లో మేకపాటి గారిని ఎంపీ చేయడం జరిగింది, వాళ్ళ కొడుకుని గౌతమ్ గారిని మినిస్టర్ చేశాడు. ఆ తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు, మంచిగా చూసుకున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి వేమిరెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ, వేమిరెడ్డి గారికి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక ఎంపీ టికెట్ ఇవ్వలేదని చెప్పి వేమిరెడ్డి గారు అలిగి వెంటనే chandrababu గారి సమక్షంలో టీడీపీలో చేరాడు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీకి విపరీతంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూటమి పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు మొదలుపెట్టారు. సో పూర్తి స్థాయిలో చెప్పుకుంటే ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ప్రతి ఒక్క నాయకులు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో నష్టం జరిగింది. సో ఇప్పుడున్నటువంటి రెడ్డి సోదరులు మళ్ళీ బ్యాక్ అంటే వైసీపీలోకి రావడానికి కొంతమంది ఏర్పాట్లు సిద్ధం చేసుకుంటున్నారు. మరి కొంతమంది అయితే పూర్తి స్థాయిలో ఎవరైతే మన పార్టీ నుంచి వెళ్ళిపోయారో వాళ్ళు రిటర్న్ మళ్ళీ తీసుకోవద్దు, ఒకవేళ తీసుకుంటామంటే ఇన్ని సంవత్సరాలు మేము పార్టీ కోసం కష్టపడి ఈ కేసులు తట్టుకొని నిలబడి పోనీ కొన్ని సందర్భాలు ఇప్పుడు జైలు కూడా వెళ్ళాం, 4-5 నెలలు కూడా జైల్లో ఉన్నాం, మమ్మల్ని గుర్తించకుండా మీరు మళ్ళీ వాళ్ళని తీసుకుని ఇక్కడ మా పరిస్థితి అని చెప్పి కొంతమంది జగన్ గారు చెప్పడం జరిగింది. సో జగన్ గారు ఒకే ఒక మాట అన్నారు, మనకి ఫస్ట్ నుంచి కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసే వ్యక్తులు కావాలి, పదవుల కోసం మన దగ్గరకు వచ్చేవాళ్ళు మనకు వద్దని చెప్పి జగన్ గారు స్టార్టింగ్లో కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి వెంకటరెడ్డి, కోటంరెడ్డి సీతారెడ్డి గారు మనందరూ చూసాం, ఒక మినిస్టర్ పదవి ఇవ్వాలని చెప్పి హఠాత్తు కలిగి అంతన కూటమిలోకి వెళ్ళిపోయాడు. వేమిరెడ్డి పరిస్థితి అదే జరిగింది. ఇప్పుడున్నటువంటి మేకపాటి కూడా కొన్ని సందర్భాల్లో మాటలు మారుస్తున్నాడు. సో సీనియర్ మేకపాటి గారు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మొన్నటి వరకు కూడా మీరు వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు కూడా ప్రజెంట్ మీరు పార్టీలో యాక్టివ్గా లేకపోయినా వైసీపీలో ఉన్నట్టే. సో ఒకవేళ మీరు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు జగన్ గారు ఏదైనా పొరపాట్లు చేస్తే మీరు చెప్పాలి కదా, అలా కాదు ఇలా కాదు అని చెప్పి ఏదైనా పొరపాట్లు చేస్తున్నప్పుడు వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే నెల్లూరు రెడ్డి సోదరులకి జగన్ గారు చాలా ఫ్రీడమ్ ఇచ్చారండి. ఒక్క మాటలో చెప్పాలంటే జగన్ గారు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి సోదరులందరినీ భుజాల మీద పెట్టుకుని పైకి మోసాడని కూడా నేను చెప్పగలను. అలాంటి రెడ్డి సోదరులు ఈరోజు జగన్ గారిని పూర్తి స్థాయిలో వెన్నుపోటు పొడిచి అవతల పార్టీలోకి వెళ్ళిపోయారు. సార్ వెళ్ళిపోయిన వాళ్ళు ఏమైనా సైలెంట్గా ఉన్నారంటే తిరిగి రిటర్న్ జగన్ గారి కౌంటర్ల మీద కౌంటర్లు, కౌంటర్ మీద కౌంటర్లు, జగన్ గారిని పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లా రానికుండా చేశారని చెప్పి రెడ్డి సోదరులు రకరకాల ప్రయత్నాలు చేశారు. అయినా సరే ఎవరైతే రెడ్డి సోదరులు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక్కసారి మీ పొరపాటును తెలుసుకోండి. మళ్ళీ ఇంకోసారి మరోసారి మీ గుండె మీద ఆత్మపరీక్ష కూడా చేసుకోండి. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పబ్లిసిటీ అయ్యారు, ఫేమస్ అయ్యారంటే అది ఎవరి వల్ల? ఈరోజు ఒక ఎమ్మెల్యే పదవి మీరు తీసుకొని కూటమి పార్టీ తరఫున ఉన్నారంటే దాని బ్లెస్సింగ్స్ ఎవరి వల్ల? ఎవరు ఆశీస్సులు ఉండబట్టి ఈరోజు మీరు రాజకీయంగా పైకి వచ్చారు? ఆ రెండు మాటలు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఎవరైనా సరే జగన్ గారి మీద ఆరోపణలు వేయండి, నోటికి వచ్చినట్టు జగన్ గారు తిట్టండి, పూర్తిస్థాయి నెల్లూరుకి జగన్ గారు రానికుండా అడ్డుకోండి, తప్పులేదు. కానీ ఇవన్నీ మర్చిపోయి ఈరోజు నోటికి వచ్చినట్టుగా ఎలా పడితే అలా మాట్లాడితే సొంత మీకు ఓట్లేసిన మీ పార్టీ నాయకులు కూడా మిమ్మల్ని క్షమించరు. పొరపాటును కూడా ఇదే విధంగా మీరు ప్రవర్తిస్తే మటుకి ఈ 3 సంవత్సరాల తర్వాత మీరు ఏ నియోజకవర్గం అయితే గెలిచారో, ఏ జిల్లాలో అయితే పెత్తనం చేస్తారో స్థానికంగా ఉన్న ఓటర్లే మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారికి నెల్లూరు జిల్లా అంటే మంచి గుర్తింపు ఉంది. జగన్ గారు ఏ జిల్లా వచ్చినా ఏ నియోజకవర్గం వచ్చినా సరే కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలుకుతారు. మీరందరూ చూడండి, జగన్ గారు 2 సందర్భాలు నెల్లూరు వస్తే 2 సార్లు కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలకడం జరిగింది. మరి ఇక్కడ మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎంపీలు కూటమి వాళ్ళే గెలిచారు, ఎమ్మెల్యేలు కూటమి పార్టీ తరఫున గెలిచారు. మరి జగన్ గారి గ్రాఫ్ ఏంది అక్కడ అలాగే ఉంది అంటే దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. ప్రజల్ని పూర్తిస్థాయిలో పార్టీలు మారటం వల్ల సో ప్రజలు కొన్ని సందర్భాల్లో ఓట్లు ఎవరికి వేయాలి, ఏ పక్క మనం తిరగాలి, ఏ పార్టీ జెండా పట్టుకోవాలని చెప్పి ప్రజలు కన్ఫ్యూజన్ పడ్డారు. సో వాళ్ళు కన్ఫ్యూజన్ పడిన సందర్భంలో ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం మోసపోయారు.
ఎందుకంటే మా నాయకుడికి టికెట్ ఇవ్వలేదు, మా నాయకుడు అలిగాడు, మా నాయకుడు ఏడుస్తున్నాడు, మా కళ్ళ ముందే బాధపడుతున్నాడు, సో మేము చూస్తూ ఊరుకోలేమని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్ళ నాయకుడు జై కొట్టారు. సో ఇప్పుడు ప్రజలు మొత్తం మళ్ళీ తిరుగుబాటు మొదలుపెట్టారు. ఎక్కడైతే వీళ్ళకి ఓట్లేసి గెలిపించిన ప్రజలు కూడా మిమ్మల్ని అనవసరంగా గెలిపించాం, మిమ్మల్ని గెలిపించడం వల్ల ఈరోజు మీ వల్ల మాకు పెద్ద తలనొప్పి ఉందని చెప్పి ప్రజలు కూడా అడ్డం తిరిగే స్థాయికి వచ్చేసింది. సో ఫైనల్గా ఒక మాట చెప్పాలంటే ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి సోదరులు రిటర్న్ వైసీపీలోకి వస్తున్నారని చెప్పి స్థానికంగా ఇక్కడ వస్తున్నట్టు ఆరోపణలు. సో కొంతమంది ఆల్మోస్ట్ వైసీపీ పార్టీలో ఉన్న పెద్దలతోటి కొంతమంది చర్చలు జరుపుతున్నారు ఇప్పుడే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలకు కూడా గ్రాఫ్ పడిపోయింది, ఎమ్మెల్యేకి పూర్తిస్థాయిలో గ్రాఫ్ పడిపోయింది. స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మొత్తం ప్రజల్లో చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ప్రజల్లోకి వీళ్ళు వెళ్ళి ఏదైనా మాయ మాటలు చెప్పి మళ్ళీ మన పక్క తిరగండి, మన పార్టీ జెండా పట్టుకోండి, మనకు ఓట్లు వేయండి అని చెప్పి అడిగే పరిస్థితులు వీళ్ళు లేరు. ఎందుకంటే పైన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ప్రజలకు ఇచ్చిన మాట తప్పింది కాబట్టి కింద స్థాయిలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు మొత్తం చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి ప్రయత్నాలు ఇక్కడ చాలా జరుగుతున్నాయి, జరిగినాయి కూడా. సో ఇప్పుడున్న సందర్భంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి సోదరులు ఎవరైనా సరే మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా గెలవరు. పోనీ ఒకవేళ కూటమి పార్టీ తరఫున మళ్ళీ పోటీ చేసినా కూడా నెల్లూరు జిల్లాలో ఓడిపోతారు. ఎందుకంటే మీరు రాజకీయంగా డబ్బులు పెట్టి గెలవచ్చు మేడ, కానీ ప్రజల మటుకు ఇష్టపూర్వకంగా మీకు ఈ నెల్లూరు జిల్లాలో ఎవరు కూడా ఓట్లేరు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరు జిల్లా ప్రజలు ప్రతి ఒక్కరూ మోసపోయారు. సో ఇప్పుడున్న పరిస్థితిలో ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకున్నారు. పొరపాటున మేము కూటమి పార్టీకి ఓట్లేసాం, కూటమి పార్టీ ఎంపీలను అధికారంలో తీసుకొచ్చామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకుని రిటర్న్ మళ్ళీ ఎవరైతే మోసపోయారో వాళ్ళంతటా వాళ్ళే మళ్ళీ ఇప్పుడు జగన్ జై కొడుతున్నారు. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో మెడికల్ కాలేజీలకు ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి కోటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో విపరీతంగా పాల్గొన్నారు. ఈ నెల్లూరు జిల్లాలో ఎవరైతే కూటమి పార్టీకి ఓట్లేసి కూటమి పార్టీ తరఫున ఘనంగా సంబరాలు చేసుకుని తిరిగారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ కూటమి పార్టీ నాయకులకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో పాల్గొనడం జరిగింది. సో ఫైనల్గా చెప్పుకోవాలంటే నెల్లూరు జిల్లాలో కూటమి పార్టీ పూర్తిస్థాయిలో గ్రాఫ్ మొత్తం పడిపోయింది. ఎవరైతే కూటమి పార్టీ ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎవరైనా సరే మళ్ళీ తిరిగి వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకొని వైసీపీలో కానీ వస్తే మటుకి రాజకీయంగా వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే మటుకి ఈ కూటమిలో కానీ ఉంటే ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో రెడ్డి సోదరులు ప్రతి ఒక్కరూ చిత్తు చిత్తుగా ఓడిపోయే అవకాశం ఉంది. Thank you.